నమస్కారం. JEE Main twenty twenty సిక్స్కి ప్రిపేర్ అవుతున్నారా? అయితే మీరు సరైన చోటికి వచ్చారు. ఈ పరీక్షకు సంబంధించిన పూర్తి వివరాలు, అంటే ఏంటి, ఎప్పుడు, ఎలా, అన్నింటినీ ఇప్పుడు చాలా సింపుల్గా తెలుసుకుందాం. సరే, ఈరోజు మనం ఏమేం విషయాలు కవర్ చేయబోతున్నామో చూద్దాం. ముందుగా అసలు JEE Main అంటే ఏంటో బేసిక్స్ నుంచి మొదలుపెట్టి, రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్, Eligibility, Application Process, చివరికి ఎగ్జామ్ రోజున ఏం జరుగుతోందో, ఇలా స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు చూసేద్దాం. ఈ పూర్తి వివరాలు చెప్పే ముందు, ఈ సమాచారం మీకు హెల్ప్ అవుతుంది అనిపిస్తే దయచేసి ఈ విశ్లేషణకు ఒక్క లైక్ కొట్టండి చాలు. మీలాంటి చాలా మందికి ఇది చేరడానికి అది చాలా హెల్ప్ చేస్తుంది. పూర్తి వ్యూహం కోసం చివరి వరకు చూడటం అస్సలు మర్చిపోవద్దు. సరే, మరి మొదలు పెడదామా? ముందుగా అసలు ఈ JEE Main ఏంటి, దీని ప్రాముఖ్యత ఏంటో చూద్దాం. జేఈఈ అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్. సింపుల్గా చెప్పాలంటే ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్, ప్లానింగ్ కోర్సుల్లో అడ్మిషన్ కోసం దేశవ్యాప్తంగా పెట్టే ఒక కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇది పూర్తిగా కంప్యూటర్లోనే ఉంటుంది. ఇది కేవలం ఎన్ఐటీలు, ఐఐటీల లాంటి ఇన్స్టిట్యూట్లకు మాత్రమే కాదు, ఐఐటీలలో సీటు సాధించాలనే లక్ష్యమున్నవాళ్లకు కూడా ఇదే ఫస్ట్ స్టెప్. ఎందుకంటే జేఈఈ మెయిన్లో క్వాలిఫై అయితేనే జేఈఈ అడ్వాన్స్డ్ రాయడానికి అర్హత వస్తుంది. ఈ జేఈఈ మెయిన్ను సంవత్సరానికి రెండుసార్లు ఎందుకు నిర్వహిస్తారనేది చాలా ఆసక్తికరమైన విషయం. ఇది ఒక రకంగా విద్యార్థులకు గేమ్ చేంజర్ లాంటిది. ఎందుకంటే స్కోర్ మెరుగుపరుచుకోవడానికి మరో అవకాశం దొరుకుతుంది. మొదటిసారి రాసిన అనుభవంతో రెండోసారి ఇంకా బాగా రాయొచ్చు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల ఒక సెషన్ మిస్ అయినా సంవత్సరం వేస్ట్ కాదు. అన్నింటికన్నా ముఖ్యంగా, ఈ రెండు సెషన్లలో ఏ స్కోర్ బెస్ట్ అయితే దాన్నే ర్యాంకింగ్ కోసం తీసుకుంటారు. సో విద్యార్థుల మీద ఒత్తిడి చాలా వరకు తగ్గుతుంది. ఓకే, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వద్దాం. అదేంటంటే రెండు వేల ఇరవై ఆరు పరీక్షల క్యాలెండర్. ఈ తేదీలను చాలా జాగ్రత్తగా నోట్ చేసుకోవాలి. మొదటి సెషన్ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఉంటుంది. చూడండి, అక్టోబర్, నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే అప్లికేషన్లు మొదలవుతాయి. ఫీజు కట్టడానికి చివరి తేదీ November twenty seven twenty twenty five. ఇది చాలా కీలకం. ఇక పరీక్షలు జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై మధ్యలో ఉంటాయి. ఫిబ్రవరి పన్నెండున రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ మొదటి సెషన్ సరిగ్గా రాయలేకపోయినా కంగారుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో రెండో సెషన్ ఉంది. జనవరి సెషన్ అయిపోయిన వెంటనే దీనికి అప్లికేషన్లు ఓపెన్ అవుతాయి. ఏప్రిల్ టూ నుంచి నైన్ వరకు పరీక్షలుంటాయి. ఏప్రిల్ ట్వంటీన ఫలితాలొచ్చేస్తాయి. సో ఇది స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ.
సరే, Dates అయితే క్లియర్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మరో ముఖ్యమైన ప్రశ్న. అసలు ఈ పరీక్ష రాయడానికి ఎవరు అర్హులు? JEE Main twenty twenty six పరీక్ష రాయడానికి అర్హత ఉందా లేదా? ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాలంటే మూడు ముఖ్యమైన క్రైటీరియాలున్నాయి. వాటిని ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాలి. ముఖ్యంగా ఏ సంవత్సరంలో పన్నెండవ తరగతి పాసయ్యారు అనేది కీలకం. రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదులో పన్నెండవ తరగతి పాసైన వాళ్లు లేదా రెండు వేల ఇరవై ఆరులో పన్నెండవ తరగతి పరీక్షలు రాయబోతున్న వాళ్లు మాత్రమే అర్హులు. రెండు వేల ఇరవై మూడు లేదా అంతకంటే ముందు పాసైన వాళ్లకు అర్హత ఉండదు. ఇంకో విషయం, ఈ పరీక్ష రాయడానికి వయస్సుతో ఎలాంటి సంబంధం లేదు. ఏజ్ లిమిట్ అనేది లేదు. అలాగే గుర్తింపు పొందిన బోర్డు నుంచి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ పాస్ అయ్యుండాలి. అంటే సిబిఎస్ఈ లేదా స్టేట్ బోర్డ్ లాంటి టెన్ ప్లస్ టూ సిస్టమ్, లేదా ఇంటర్మీడియట్, లేదా ఎన్ఐఓఎస్ నుంచి ఐదు సబ్జెక్టులతో పాస్ అవ్వడం, ఇలాంటివి. ఒకవేళ మూడేళ్ల డిప్లొమా చేసి ఉంటే అది ఏఐసిటిఈ గుర్తింపు పొంది ఉండాలి. ఈ లిస్టులో ఉన్న వాటిలో ఏదో ఒకటి చేసి ఉండాలి. State code of eligibility. ఇది చాలా మందిని కన్ఫ్యూజ్ చేసే విషయం. ఇది అభ్యర్థి నివసించే రాష్ట్రం కాదు, వాళ్లు పన్నెండవ తరగతి ఏ రాష్ట్రంలో చదివి పాసయ్యారో ఆ రాష్ట్రం. ఉదాహరణకు, ఒక విద్యార్థి ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఉంటూ ఢిల్లీలోని స్కూల్లో చదివితే వాళ్ల స్టేట్ కోడ్ ఢిల్లీ అవుతుంది, యూపీ కాదు. సో స్కూల్ ఎక్కడుందో అదే ముఖ్యం. అప్లికేషన్ ఫీజుల విషయానికొస్తే, ఇది కేటగిరీ, జెండర్, ఇంకా పరీక్షా కేంద్రం ఇండియాలో ఉందా లేక బయట ఉందా అనే దాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఉదాహరణకు, జనరల్ కేటగిరీలో అబ్బాయిలకు ఇండియాలో వెయ్యి రూపాయలు ఉంటే అమ్మాయిలకు ఎనిమిది వందల రూపాయలే ఉంది. అలాగే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ కేటగిరీల వారికి ఐదు వందల రూపాయలు. సో అప్లై చేసేటప్పుడు దీన్ని ఒక్కసారి సరిచూసుకోవాలి. దేశవ్యాప్తంగా ఉన్న విద్యార్థుల సౌలభ్యం కోసం ఈ పరీక్షను ఇంగ్లీష్, హిందీతో పాటు మొత్తం పదమూడు భాషల్లో అందిస్తున్నారు. తెలుగు కూడా అందులో ఉంది. అయితే అన్ని కేంద్రాల్లో అన్ని భాషలు అందుబాటులో ఉండవు. ఇంగ్లీష్, హిందీ అయితే దేశంలోని అన్ని సెంటర్లలో ఉంటాయి. కానీ తెలుగు లాంటి ప్రాంతీయ భాషలు మాత్రం నిర్దిష్ట రాష్ట్రాల్లోని సెంటర్లలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. విదేశాల్లో రాసేవారికి మాత్రం కేవలం ఇంగ్లీష్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. రాబోయే కొద్ది నిమిషాల్లో ర్యాంక్ను డిసైడ్ చేసే ప్రతి ఒక్క రూల్ని క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం. సరే, మరింకా ఆలస్యమెందుకు, వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా first and most important decision, సరైన ఎగ్జామ్ పేపర్ని సెలెక్ట్ చేసుకోవడం. మీ కెరియర్ గోల్ ఏంటి? ఇంజనీరా, ఆర్కిటెక్టా, లేక ప్లానింగ్ ఫీల్డ్లో వెళ్లాలనుకుంటున్నారా? దాన్ని బట్టి ఇక్కడ మనకు మూడు వేర్వేరు దారులున్నాయి.
ఓకే, ఇక్కడ చూడండి. పేపర్ వన్, ఇది బీఈ లేదా బీటెక్ కోసం. సబ్జెక్టులు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్. ఇది పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే సిబిటి. ఇక పేపర్ టూ ఏ, ఇది బీఆర్చ్ అంటే ఆర్కిటెక్చర్ కోసం. ఇక్కడ మ్యాథ్స్, యాప్టిట్యూడ్తో పాటు డ్రాయింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. అందుకే ఇది హైబ్రిడ్ మోడ్ అనమాట. అంటే కొన్ని ఎగ్జామ్స్ కంప్యూటర్లో, డ్రాయింగ్ మాత్రం పేపర్పై చెయ్యాలి. ఫైనల్గా పేపర్ టూ బి, ఇది బీ ప్లానింగ్ కోసం. ఇది కూడా పూర్తిగా సిబిటి. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి ఏ పేపర్ రాయాలో డిసైడ్ అవ్వాలి. ఇప్పుడు పేపర్ వన్ గురించి కొంచెం డీటెయిల్గా చూద్దాం. ఇది కంప్లీట్గా ఇంజనీరింగ్ ఆశించేవాళ్ల కోసం. ఫోకస్ అంతా మూడు కోర్ సబ్జెక్టుల మీదే ఉంటుంది: మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ. ఇందులో రెండు రకాల క్వశ్చన్స్ ఉంటాయి. ఒకటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అంటే ఎంసీక్యూస్. రెండోది న్యూమెరికల్ వాల్యూ టైప్. మొత్తం ఎగ్జామ్ కంప్యూటర్లోనే రాయాలి. ఇక పేపర్ టూ ఏ అంటే ఆర్కిటెక్చర్ పేపర్ విషయానికి వస్తే, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పార్ట్ వన్లో మ్యాథ్స్, పార్ట్ టూలో యాప్టిట్యూడ్ టెస్ట్. ఈ రెండూ కంప్యూటర్లోనే ఉంటాయి. కానీ అసలు మజా పార్ట్ త్రీలో ఉంది. అదే డ్రాయింగ్ టెస్ట్. ఇది మీరు ఏ ఫోర్ షీట్పై పెన్తో గీయాలి, అంటే ఆఫ్లైన్లో జరుగుతుంది. ఈ computer test, pen and paper test కలయికే దీన్ని ఒక హైబ్రిడ్ ఎగ్జామ్గా మార్చింది. చాలా స్పెషల్ కదా? నెక్స్ట్ పేపర్ టూ బి, ఇది బీ ప్లానింగ్ కోసం. దీని స్ట్రక్చర్ చాలా వరకు బీఆర్చ్ పేపర్లాగే ఉంటుంది. అంటే part one maths, part two aptitude test రెండూ కామన్. కానీ ఇక్కడ డ్రాయింగ్ టెస్ట్ ఉండదు. దాని బదులు పార్ట్ త్రీలో ప్లానింగ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి కూడా ఎంసీక్యూలే. మరి ఇది కూడా పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నమాట. ఓకే, ఇప్పుడు వరకు ఏ పేపర్లో ఏముంటుందో చూసాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అదే Exam Pattern. ప్రతి పేపర్ వెనుక ఉన్న బ్లూ ప్రింట్ను మనమిప్పుడు డీకోడ్ చేయబోతున్నాం. ఇది తెలిస్తే ప్రిపరేషన్ చాలా ఈజీ అవుతుంది. రైట్, ఇది పేపర్ వన్ మార్కుల బ్రేకప్. మొత్తం మూడు వందల మార్కులు. చూడండి, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ మూడింటికి ఈక్వల్ వెయిటేజ్, ఒక్కోదానికి హండ్రెడ్ మార్కులు. ప్రతి సబ్జెక్ట్లోనూ సెక్షన్ ఏలో ఇరవై ఎంసీక్యూలు, సెక్షన్ బిలో ఐదు న్యూమెరికల్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ క్లియర్ మెసేజ్ ఏంటంటే, ఏ ఒక్క సబ్జెక్ట్ను నెగ్లెక్ట్ చేయడానికి లేదు, మూడింటిని బ్యాలెన్స్ చేయాల్సిందే. ఇంతకీ ఈ న్యూమెరికల్ వాల్యూ క్వశ్చన్ అంటే ఏంటి? చాలా సింపుల్. దీనికి ఆప్షన్స్ ఏ, బి, సి, డి లాంటివి ఉండవు. ప్రాబ్లం సాల్వ్ చేసి వచ్చిన ఆన్సర్ని, అదొక నంబర్ అవుతుంది, దాన్ని స్క్రీన్పై ఉన్న కీప్యాడ్ వాడి ఎంటర్ చేయాలి. ఇక్కడ గెస్ వర్క్ ఛాన్సే లేదు. ఖచ్చితత్వం చాలా ముఖ్యం. ఇప్పుడు బీఆర్క్ పేపర్ మార్కుల పంపిణీ చూద్దాం. మొత్తం నాలుగు వందల మార్కులు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, యాప్టిట్యూడ్ టెస్ట్కి ఏకంగా రెండు వందల మార్కులున్నాయి. అంటే టోటల్ మార్క్స్లో యాభై శాతం. దీన్ని బట్టి ఆర్కిటెక్చర్లో యాప్టిట్యూడ్ ఎంత కీలకమో అర్థం చేసుకోవచ్చు. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్, డ్రాయింగ్ టెస్ట్లో ఉండేది రెండే రెండు ప్రశ్నలు, కానీ వాటికి వంద మార్కులు. అంటే ఒక్కో డ్రాయింగ్కు యాభై మార్కులు. చాలా కేర్ఫుల్గా ఉండాలి.
సరే, మరి బి ప్లానింగ్ పేపర్ సంగతేంటి? ఇది కూడా నాలుగొందల మార్కులకే. ఇది చాలా వరకు బీఆర్క్ లాగే ఉంటుంది. మ్యాథ్స్కు వంద, యాప్టిట్యూడ్కు రెండు వందల మార్కులు. Same to same. తేడా ఎక్కడ వస్తుందంటే, డ్రాయింగ్ బదులు ఇక్కడ ప్లానింగ్ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇరవై ఐదు ప్రశ్నలకు వంద మార్కులు. సో ఇక్కడ కూడా యాప్టిట్యూడ్ టెస్ట్ ఒక మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఓకే, Exam Pattern, మార్కుల విభజన అంతా చూసాం. ఇప్పుడు చాలా కీలకమైన టాపిక్ వచ్చాం, స్కోరింగ్ మరియు టైబ్రేకర్స్. మన ఫైనల్ ర్యాంక్ను డిసైడ్ చేసే అసలైన గేమ్ ఇక్కడే మొదలవుతుంది. నెగటివ్ మార్కింగ్, టైబ్రేకర్ రూల్స్, వీటిని అర్థం చేసుకోవడం ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ అన్నమాట. ఫస్ట్ పాజిటివ్ సైడ్ చూద్దాం. రూల్ చాలా సింపుల్. మీరు పెట్టే ప్రతి కరెక్ట్ ఆన్సర్కి, అది ఎంసీక్యూ అయినా న్యూమెరికల్ అయినా, మీకు ప్లస్ ఫోర్ మార్క్స్ వస్తాయి. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. అదే నెగటివ్ మార్కింగ్. ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కు కట్ అవుతుంది, అంటే మైనస్ వన్. సో తెలియని ప్రశ్నలకు గుడ్డిగా ఆన్సర్ పెట్టటం చాలా చాలా రిస్కీ. లాభం కంటే నష్టమే ఎక్కువ జరగొచ్చు. మరి ఆన్సర్ చేయకుండా వదిలేస్తే? నో ప్రాబ్లం, దానికి జీరో మార్క్స్. మార్కులు రావు, పోవు. అయితే ఈ నెగటివ్ మార్కింగ్ రూల్కి ఒకే ఒక్క ఎగ్జామ్షన్ ఉంది. అదే బీఆర్క్ డ్రాయింగ్ టెస్ట్. దానికి నెగటివ్ మార్కింగ్ లేదు. సో ఆర్కిటెక్చర్ స్టూడెంట్స్ ఈ విషయంలో కొంచెం ఫ్రీగా ఫీల్ అవ్వచ్చు. ఒకవేళ ఇద్దరు స్టూడెంట్స్కి సేమ్ టోటల్ స్కోర్ వస్తే అప్పుడు ర్యాంక్ ఎలా ఇస్తారు? దానికి కొన్ని టై బ్రేకర్ రూల్స్ ఉన్నాయి. బీఈ, బీటెక్ మరియు బీఆర్చ్ పేపర్లకి ఫస్ట్ ప్రయారిటీ మ్యాథమెటిక్స్ స్కోర్కి ఇస్తారు. అందులో ఎవరికి ఎక్కువ మార్కులొస్తే వాళ్లకి బెటర్ ర్యాంక్. ఒకవేళ మ్యాథ్స్ స్కోర్ కూడా సేమ్ ఉంటే అప్పుడు ఫిజిక్స్ స్కోర్ చూస్తారు. అది సేమ్ అయితే కెమిస్ట్రీ స్కోర్. అప్పటికి టై బ్రేక్ అవకపోతే తక్కువ తప్పులు చేసిన వారికి మెరుగైన ర్యాంక్ ఇస్తారు. అదే బి ప్లానింగ్ పేపర్ విషయానికి వస్తే ఈ టై బ్రేకింగ్ రూల్స్ కొంచెం మారతాయి. ఇక్కడ కూడా ఫస్ట్ ప్రయారిటీ మ్యాథ్స్కే, అందులో డౌట్ లేదు. కానీ ఆ తరువాత ఫిజిక్స్ కాదు, యాప్టిట్యూడ్ టెస్ట్ స్కోర్ని చూస్తారు. అక్కడ కూడా టై అయితే ప్లానింగ్ బేస్డ్ క్వశ్చన్ స్కోర్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఆ తర్వాత ప్రొసీజర్ అంతా సేమ్. సరే, ఎగ్జామ్ రాసాం, స్కోర్ వచ్చింది, ర్యాంక్ కూడా వచ్చింది. ఆ తర్వాత ఏంటి? ఫైనల్ స్టెప్ సీట్ల కేటాయింపు. ఇక్కడే సీట్ రిజర్వేషన్లనేవి కీలక పాత్ర పోషిస్తాయి. భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ రిజర్వేషన్లు ఎలా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం మేజర్ రిజర్వేషన్ కేటగిరీల శాతాలను చూడొచ్చు. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్కు ఇరవై ఏడు శాతం, షెడ్యూల్డ్ కులాలకు అంటే ఎస్సీలకు పదిహేను శాతం, జనరల్ కేటగిరీలోని ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు అంటే జేఈఎన్ ఈడబ్ల్యూఎస్కు పది శాతం మరియు షెడ్యూల్డ్ తెగలకు అంటే ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం సీట్లు రిజర్వ్ చేయబడ్డాయి. మిగిలిన నలభై పాయింట్ ఐదు శాతం జనరల్ కేటగిరీకి ఉంటాయి.
దీంతోపాటు ఇంకో ముఖ్యమైన పాయింట్ ఉంది. అదే పీడబ్ల్యూబీడీ, అంటే persons with benchmark disability reservation. వీరికి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. అయితే దీన్ని హాలిజాంటల్ రిజర్వేషన్ అంటారు. అంటే ఈ five percent reservation O B C, S C, S T, general ఇలా అన్ని కేటగిరీలలోనూ వర్తిస్తుంది. అయితే ఈ రిజర్వేషన్లు పొందడానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఉదాహరణకు ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీ వాళ్ళు సెంట్రల్ ఓబీసీ లిస్టులో ఉండాలి. అలాగే క్రీమీ లేయర్కు చెంది ఉండకూడదు. జీఈడబ్ల్యూఎస్ వాళ్లు కూడా ప్రభుత్వం నిర్దేశించిన కొన్ని షరతులను పాటించాలి. ఒక చిన్న సలహా, ఈ వివరాల కోసం ఎప్పుడూ అధికారిక వెబ్సైట్లనే ఫాలో అవ్వండి, ఎందుకంటే రూల్స్ చాలా స్పెసిఫిక్గా ఉంటాయి. సో ఇప్పుడు JEE Main rules అన్నీ మనకు తెలుసు. ఏ పేపర్కు ఏ సబ్జెక్టులు, మార్కింగ్ స్కీమ్ ఎలా ఉంటుంది, టై బ్రేక్ అయితే ఏం జరుగుతుంది, అన్నీ క్లియర్. ఇప్పుడు అప్లికేషన్ ఎలా ఫైల్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూద్దాము. ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా రెండు దశల్లో ఉంటుంది. మొదటిది రిజిస్ట్రేషన్. ఇందులో బేసిక్ డీటెయిల్స్ ఇచ్చి పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటే ఒక అప్లికేషన్ నంబర్ వస్తుంది. ఆ నంబర్ చాలా ముఖ్యం, జాగ్రత్తగా దాచుకోవాలి. ఇక రెండో దశలో ఆ అప్లికేషన్ నంబర్తో లాగిన్ అయి పర్సనల్ డీటెయిల్స్, ఏ పేపర్ రాస్తున్నారో, ఏ నగరాల్లో పరీక్ష కావాలో ఎంచుకుని అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు కొన్ని స్పెసిఫికేషన్స్ ఉంటాయి, వాటిని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫోటోగ్రాఫ్ పది నుంచి రెండు వందల కేబీ మధ్యలో ఉండాలి, ముఖం స్పష్టంగా కనపడాలి. సంతకం పది నుంచి వంద కేబీ ఉండాలి. పదో తరగతి సర్టిఫికెట్ పీడీఎఫ్ ఫార్మాట్లో యాభై నుంచి మూడు వందల కేబీ మధ్యలో ఉండాలి. ఒకవేళ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంటే అది కూడా అంతే. సో అప్లై చేసే ముందే ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ స్కాన్ చేసి సరైన సైజులో రెడీగా పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు అసలు విషయం, ఎలా చదవాలో తెలుసుకుందాం. కరెక్ట్ స్ట్రాటజీ లేని కష్టం వేస్ట్ అయిపోతుంది. సో మీ గెలుపును ఫిక్స్ చేసే పవర్ఫుల్ స్ట్రాటజీ ఇదే. ఈ ఐదు సూత్రాలను ఖచ్చితంగా పాటించండి. ఫస్ట్, పాత క్వశ్చన్ పేపర్స్ సాల్వ్ చేయండి. సెకండ్, వీలైనన్ని మాక్ టెస్టులు రాయండి, టైం మేనేజ్మెంట్ అలవడుతుంది. థర్డ్, డైలీ ప్రాక్టీస్, ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వద్దు. ఫోర్త్, సిలబస్ వెయిటేజ్ ప్రకారం ప్లాన్ చేసుకోండి. ఫైనల్గా మీ గోల్ నుంచి మిమ్మల్ని పక్కదారి పట్టించే సోషల్ మీడియా లాంటి వాటికి కొన్ని రోజులు టాటా చెప్పేయండి. సో చూశారు కదా, జేఈఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన పూర్తి గైడ్ ఇది. ఈ సమాచారంతో ఈ మొత్తం ప్రక్రియపై ఒక స్పష్టమైన అవగాహన వచ్చిందని ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, సరైన ప్రణాళిక, సరైన సమాచారంతో ముందుకు వెళ్తే ఎంత పెద్ద లక్ష్యాన్నైనా సులభంగా చేరుకోవచ్చు. ఇప్పటివరకు మనం చెప్పుకున్న సమాచారం మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే దయచేసి ఈ అనాలిసిస్ను లైక్ చేయండి. ఇది మీలాంటి ఇంకెందరో స్టూడెంట్స్కి చేరడానికి హెల్ప్ అవుతుంది. చెప్పండి, ఈ మొత్తం జేఈఈ ప్రాసెస్లో మీకు ఎవరికైనా సబ్సే కన్ఫ్యూజింగ్గా అనిపించే విషయం ఏంటి? సిలబస్ సెలక్షనా, టైం మేనేజ్మెంటా, లేక మరేదైనానా? మీ డౌట్స్ ఏంటో కింద కామెంట్స్లో మాతో పంచుకోండి.
మీ ప్రతి ప్రశ్నకు మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మీ సందేహాలన్నిటినీ క్లియర్ చేయడానికే మేమిక్కడున్నాం. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ గైడ్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్ ఇంకా ఛానల్ లింక్స్పై క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. చూసినందుకు చాలా thanks. మీ జేఈ ప్రిపరేషన్కి ఆల్ the very best. ఇది Brainy Telugu సైనింగ్ ఆఫ్.